వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి విస్తరణపై రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వాల హయాంలో అభివృద్ధికి నోచుకొని వేములవాడ పట్టణంతో రాజన్నాలయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గార్ల సహాయంతో డెబ్బై ఆరు కోట్లతో అభివృద్ధి చేశామంటే బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు అడ్డు తగులుతున్నారన్నారు. మేం చేస్తున్న అభివృద్ధి చూసి జీర్ణించుకోలేకనే ఈ రోజు రెండు పార్టీలు వేములవాడ బంద్ కు పిలుపునిచ్చాయి. తన లగ్గం ఇక్కడే అయ్యిందని చెప్పుకుంటూ ఏటా వంద కోట్లు ఇస్తానని చెప్పి ఒక్క రూపాయి ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఒకవైపు మూడు సార్లు కేంద్రంలో అధికారంలో ఉండి ఆలయానికి ఒక్క పైసా ఇవ్వని బీజేపీ పార్టీ నాయకులు మరోవైపు అభివృద్ధికి అడ్డుపడడం బాధాకరంగా ఉంది. అభివృద్ధి చేస్తున్నందుకు స్వాగతించాల్సింది పోయి అడ్డు తగలడం విడ్డూరంగా ఉంది. అభివృద్ధిలో భాగస్వామ్యంగా స్వామివారికి జరిగే సుప్రభాత సేవ నుంచి మొదలుకొని రాత్రి వరకు జరిగే అన్ని నిత్య పూజలు యథావిధిగా జరుగుతాయని పదే పదే చెబుతున్నాం. దేవాలయం బంద్ అనేది లేదు, మూసివేత అనేది ఉండదు, దేవాలయం తలుపులు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయని చెబుతున్నాం. కానీ అభివృద్ధిలో భాగంగా మండపాన్ని విస్తరిస్తూ పనులు సాగిస్తామని, ఈ నేపథ్యంలో భక్తులకు ఇబ్బందులు లేకుండా నిర్మాణ పనులు సాగిస్తామని చెబుతున్నాం. అసలు ఇంట్లో ఉండి ఇంటి నిర్మాణాన్ని ఎలా సాగిస్తారు, ఇంట్లో ఎవరైనా ఉంటారా అనే విషయం అర్థం కాకుండా ఉంది. ఆలయ విస్తరణ చేస్తున్నప్పుడు పలాంచ కట్టెలు ఉంటాయి, స్లాబ్లు వేస్తారు. అలాంటి సందర్భాల్లో భక్తులు ఇబ్బందులు చూస్తూ నిర్మాణ పనులు ఎలా చేస్తారు? భక్తులకు ఆర్జిత సేవల్ని దూరం చేయకుండా ఉండేందుకే శృంగేరి పీఠాధిపతుల సూచనల మేరకు భీమేశ్వరాలయంలో ఏర్పాటు చేస్తే రాజన్నకు చేసే పూజలు భీమన్నకు ఎలా చేస్తారని వితండవాదం చేస్తే ఎలా? రాజన్న ఆలయంలో పరమశివుడు ఉన్నాడు, భీమన్న ఆలయంలో పరమశివుడే ఉన్నాడు. రాజన్న ఆలయం పురాతన ఆలయం, పురాతన ఆలయమే. ఇక్కడికి కూడా మహాభారతంలో ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు వచ్చారు. వారు భీమేశ్వరాలయానికి కూడా వచ్చి దర్శనం చేసుకున్నట్లు పురాణాల్లో ఉందని తెలిపారు. సూర్య భగవానుడు, ఇంద్రుడు వచ్చి దర్శించుకున్నట్లు పురాణాల్లో ఇతిహాసాలు చూస్తున్నాం. ఇలాంటి పౌరాణిక చరిత్ర కలిగిన దేవాలయాల్లో భక్తుల సంఖ్య పెరుగుతున్నందున అభివృద్ధి చేయాలని సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు డెబ్బై ఆరు కోట్లతో విస్తరణ చేయాలని నిర్ణయించుకున్నామన్నారు.
ప్రతినిత్యము వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి దేవాలయంలో సుప్రభాత వేళ నుంచి రాత్రి వరకు కూడా స్వామివారికి జరిగే పూజలు యథాతథంగా జరుగుతాయని చెప్పని చెప్పేటువంటి సందర్భం పదే పదే చెప్తున్నప్పటికీ దేవాలయం మూసివేత అనేది ఉండదు, దేవాలయం బంద్ అనేది ఉండదు, యథావిధిగా దేవాలయం తలుపులు తెరుచుకొని ఉంటుంది. కానీ అభివృద్ధిలో భాగంగా విస్తరణ జరిగినప్పుడు ఆ మా మా మండపాన్ని ముట్టుకునే ప్రసక్తి లేదని చెప్పినప్పటికీ మండపానికి ముందు వెనుక ఇరువైపులో కూడా నూతనంగా మంటప నిర్మాణాలు చేయాలని చెప్పని తలిచే క్రమంలో ఆ నిర్మాణం జరిగినప్పుడు భక్తులకు ఏ విధంగా దర్శనం కల్పించాలనో, అసలు ఇల్లు కట్టుకుంటప్పుడు ఇల్లు ఎవరైనా ఉంటారా? ఇది ప్రాక్టికల్గా అడిగే వాళ్ళు కూడా ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండి ఇల్లు నిర్మాణం చేసుకోగలుగుతారా? అరే ఆలయ విస్తరణ చేస్తున్నప్పుడు పరంచకట్టలు ఉంటాయి, స్లాపులు వస్తారు. ఇప్పటికే వేలాది మంది భక్తులు వచ్చినప్పుడు ఒకసారి తోపులాట జరిగినప్పుడు ఇబ్బంది జరగకుండా ప్రతి నిత్యం రద్దీతో ఉన్నటువంటి భక్తుల కోసం ఇబ్బంది పడుతున్నటువంటి చూస్తున్నారు వీళ్ళు. ఆ నిరు ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు భక్తులకు అర్జిత సేవలను పౌరాణిక నేపథ్యం ఉన్న భీమేశ్వరాలయంలో జరపాలని చెప్పని శృంగేరి పీఠంలో జరిగినటువంటి నిర్ణయం ప్రకారం ఉంటుందని చెప్పేటువంటి కార్యక్రమం చెప్తే కూడా అరే రాజన్నక పూజలు భీమన్నక అని చెప్పని వితండవాదం తీసుకొని రావడం, రాజన్నాలయంలో పరమశివుడే ఉన్నాడు, భీమేశ్వరాలయంలో పరమశివుడే ఉన్నాడు, రాజన్నాలయము పురాతన దేవాలయము, ఇక్కడికి కూడా మహాభారతంలో ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడు వచ్చిండ్రు, భీమేశ్వరాలయకి వచ్చిండ్రు, ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా కూడా పురాణాలు ఉంది, సూర్యభగవానుడు వచ్చి కూడా దర్శనం చేసుకున్నట్టు ఇతిహాసాల పురాణాలు ఉంది, కృతయుగంలో ఉన్నటువంటిది కూడా చూసినాము. ఇలాంటి పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి దేవాలయానికి భక్తుల సంఖ్య పెరుగుతున్నది కాబట్టి విస్తరణ చేయాలని చెప్పి మా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నిర్ణయం తీసుకొని డెబ్బై ఆరు కోట్ల రూపాయలను మొదటి విడతలో ఆలయ అంతర్భాగాన్ని విస్తరించేసేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భం చేసినప్పుడు ఎవరైతే ఇప్పుడు బంద్కు రెండు రోజుల ముందు ఆలయ పరిరక్షణ కమిటీ వేసుకున్నారు, మేము ఈ ప్రభుత్వం మీరు చెప్పేది వింటది, భక్తుల మనోబలకు అనుగుణంగా ముందుకు పోతున్నాం చెప్తున్నప్పటికీ ఆలయ ఈవో గారు, మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, స్థపతి, ఆర్కిటెక్ట్, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం కూడా శృంగేరి పీఠం ఏ విధంగా చెప్తే ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి మేము అనుకున్నప్పుడు ఎక్కడైనా ఒక దగ్గర సమస్య వస్తే మీరు కానీ మేము కానీ శృంగేరి పీఠం చెప్పినట్టు విందామని చెప్పి ప్రైవేట్ సంభాషణలు కలిసినప్పుడు మీరు చేస్తున్నారు బాగానే చెప్పాలి. మళ్ళీ ఈ విధంగా రాజన్న భక్తులను ఈరోజు ఇబ్బంది పెట్టే విధంగా చేసేటువంటి కార్యక్రమం సరైనది కాదు. బంధు పేరిట రాజకీయాలు దయచేసి చేయకమని కోరుతున్నా. మీరు చెప్పేది ప్రతిదీ మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పేది ప్రతిదీ కూడా పాజిటివ్ కోణంలో తీసుకొని రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో విస్తీర్ణంలో భాగంగా తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నేను ఇప్పటికీ మూడు మాటలు చెప్పిన, మీరు చెప్పేది వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మీరు చెప్పేది వినడానికి మేము సిద్ధంగా ఉన్నాము. తప్పనిసరిగా పాజిటివ్ మూడ్లో రాజన్న ఆలయాన్ని విస్తీర్ణంలో అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని చెప్పాలి. రాజన్న ఆలయ జీర్ణోద్ధరణ కాదు, రాజన్న ఆలయ పునరుద్ధరణ కాదని కూడా పదే పదే చెప్తున్నాం మేము. ప్రధాన దేవాలయానికి సంబంధించి ఉపదేవాలయానికి సంబంధించి యథావిధిగా ఉంటే స్వామివారి ప్రతిరూపాలని చెప్పని మాట చెప్తున్నప్పుడు కూడా ఎందుకు ఈ విధంగా గందరగోళాన్ని తెరదీస్తున్నారు? ఎందుకు అసలు మీకు ఎవరు చెప్పారు? మేము మా మండపాన్ని టచ్ చేస్తారని మీకు ఎవరు చెప్పారు? దేవాలయాలు మార్చారని, గుళ్ళల్లో ఉన్నటువంటి వాటిని మార్చారని చెప్తారు, మార్చ సైన్స్ చేయలేని చెప్పి అంటారు. అసలు మార్చబడదు ఎవరు అన్నారు? ఒక దగ్గరనే సమస్య వచ్చింది, ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు చెప్తున్నట్టు చెప్పినట్టు విందామని చెప్పాడు మాట ఎక్కడా రహస్యం లేదు. ఈరోజు ఎంత ఎంత వచ్చిందో చెప్పాలంటారు. యాభై కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వంద కోట్లు పెట్టుకున్నాం. కలిపి నూట యాభై కోట్లు VEMULAWADA temple development authority ద్వారా దేవాలయంతో పాటు పట్టణానికి కూడా అభివృద్ధి చేయాలనుకున్నాం. నలభై ఏడు కోట్లు ఆల్రెడీ వీటీడీఏ ఖాతాలో వచ్చి పడ్డాయి, గౌరవ కలెక్టర్ వైస్ చైర్మన్ ఉన్నటువంటి ఖాతాలో పడ్డాయి. వాస్తవాలు ఇలా ఉండగా ఇప్పుడు డెబ్బై ఆరు కోట్లతో అభివృద్ధి చేసడానికి కోసం టెండర్ ప్రక్రియ పిలుస్తున్నాం. టెండర్ పిలిచినప్పుడు బహిరంగ రహస్యమే కదా, బహిరంగమే, రహస్యం ఎక్కడిది, బహిరంగమే కదా. బహిరంగ మీరు రహస్యంగా చేస్తున్నారండి. ఇది మీ ఇల్లు కాదంటున్నారు. అవును, మా ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు. ఇది దక్షిణ కాశీగా పేరుగాంచిన పరమేశ్వర పరమేశ్వరుడి దేవాలయం. వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి రీతిలో విస్తీర్ణ పనులు చేపట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. దీన్ని స్వాగతించాల్సింది పోయి బంద్ పేరిట రాజకీయాలు చేయడం మానుకోమని చెప్పి మేము గత మూడు రోజులు నుంచి చెప్పినప్పుడు కూడా ఇప్పుడు వార్తలు వస్తుంది. దేవాలయం ముందు ఉన్నటువంటి కొన్ని షాపులు ఏదో పాక్షికంగా బంద్ చేసారు, అది కూడా రోడ్డు వెడల్పులో పోతున్నటువంటి వారు మా ఆందోళన ఉన్నారని చెప్పండి. వారికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. నష్టపరిహారం అందజేయాలని చెప్పని వారికి కూడా, నష్టపోతున్నటువంటి వారికి కూడా సహకారం అందించాలని చెప్పని ప్రభుత్వం చూస్తున్నది. ఈరోజు సుదీర్ఘ కాలంగా రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలోనే అభివృద్ధిని చూపించారు వాళ్ళు. మేము క్షేత్రస్థాయిలో అభివృద్ధి చూపిస్తామంటే ఎందుకు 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 ఉలిక్కి పడుతున్నారని అడుగుతా ఉన్నాం. రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాజన్న ఆలయాన్ని విస్తరింపజేస్తున్నాం. భక్తులు వస్తున్నటువంటి వారి యొక్క సంఖ్యను బట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా మరింత సంఖ్యను పెరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అనేక కార్యక్రమాలు చేయడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. దీన్ని ఈరోజు మరి బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా ఏదైతే బంద్కు ఓ ఆధ్యాత్మిక చింతనలో అభివృద్ధిలో స్వాగతించాల్సి జరుగుతున్న విస్తీర్ణ స్వాగతించడంలో ఈ బంద్కు పిలుపునివ్వడం శోచనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ ఈరోజు పాక్షికంగా జరుగుతుందని వింటా ఉన్నాం. ఈ తొమ్మిదిన్నరకే వాళ్ళు ఏదో ఆల్రెడీ ఆ వీడియో మాట్లాడేసి మేము బంద్ విజయవంతమైందని బయట చెప్పుకుంటున్న సందర్భం. ప్రతి దుకాణం తొమ్మిదిన్నర పది తర్వాత తీస్తారు. అన్ని హోటల్ తీసారు వేములవాడలో, అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా యథావిధిగా దుకాణ సమయాలు నడుస్తున్నాయి. అంటే నేను రాజన్న భక్తులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విధంగా మీరు కరెక్ట్ కాదు. ఇంకోటి ఏదో మా దేవాలయం సంబంధించి ఎఫ్డీలు ముడుతూ ఊరుకోవాలి మూడు అరే ఆల్రెడీ దేవ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా యాభై కోట్లు వంద కోట్లు కలిపి నూట యాభై కోట్లు తీసుకొచ్చిన మొర్రో అని మొత్తుకున్నా మా డిపాజిట్లు లేని లేనివి ఈరోజు వీళ్ళ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో, వీరికి వచ్చినటువంటి ఆలోచనలు ఎందుకు బయట రుద్దుతున్నారో మాకు అర్థమవుతలేదు. ఇప్పటికి కూడా మేము చెప్తా ఉన్నాం, పరిరక్షణ కమిటీ ఏదైతే ఉందో రండి. నిన్నటి రోజు మా ఈవో గారు ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు, ప్రధాన పూజారులు వారందరికీ కూడా జరిగిన వాస్తవాలు చెప్పారు, ఏం జరగబోతుందో కూడా వాస్తవాలు చెప్పారు. ఈరోజు భీమేశ్వర ఆలయంలో కూడా పురాతన పౌరాణిక దేవాలయం కాబట్టి ఈరోజు ఒకరు ధ్వజస్తంభం ఉందో అక్కడ అంటారు. ఆ అంశం కూడా నిన్న మా శరత్ గారు చెప్పారు. ఆల్రెడీ ఆ అంశం కూడా శృంగేరిలో చర్చ జరిగింది. ఇక్కడ ఇక్కడ ప్రతినిత్యం మూల విరాట్టుకు ప్రతినిత్యం కైంకర్యాలు, పూజలు సుప్రభాతం నుంచి రాత్రి జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అర్జిత సేవలు జరుపుకునేటప్పుడు ఇబ్బంది లేదన్నమాట చెప్పిన సందర్భం. ఈరోజు ఒకవేళ మీరు అనుకున్నట్టుగా బాలాలయం ఒకవేళ నిర్మాణం చేసుకుంటే మేము దానికి ఏం బాలాలయం నిర్ బాలాలయం నిర్మాణం చేయడం మేము వ్యతిరేకం కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో యాదగిరిగుట్టలో జరిపినట్టుగా జరుపుకోమని చెప్పి నేను సూచన కూడా చేశారు. కానీ ఇక్కడ బాలాలయం నిర్మాణం చేసినట్టయితే మూల విరాట్ ప్రతినిత్యం పూజలు ఆగిపోతాయి. ఇక్కడ మూల విరాట్కు సంబంధించి మా మండపంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతలేవు కాబట్టి మూల విరాట్ పూజలు జరపాలనుకుంటున్నాం. అంటే ఇక్కడ మూల విరాట్ పూజలు జరగాలన్నప్పుడు బాలాలయం ఉండకూడదని చెప్ప ఎలా నిర్మిస్తారని చెప్పనేది ఒక ధర్మ సందేహం. ఇలాంటి సందర్భంలో మధ్య మార్గంగా భీమేశ్వరాలు పౌరాణిక దేవ పౌరాణిక దేవుని అక్కడ కూడా భీముడు స్వామివారు దర్శించుకున్నట్టుగా ఉంది. ఆనాడు ఇంద్రుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా దర్శనం చేసుకున్నట్టుంది. కాబట్టి భీమేశ్వరాలయంలో స్వా స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవలకు దర్శించి భాగ్యాన్ని కల్పిస్తే బాగుంటుందని చెప్పినటువంటి సూచనలు తీసుకొని మేము ముందుకు పోతా ఉంటే అందులో కూడా కోడిగుడ్డుకు ఈకలు వేసే విధంగా ఈ ధర్మ సందేహాలు ప్రతి ఒక్కటి ఏదో చెప్పి ప్రజలను గందరగోళం చేసే కార్యక్రమం ఇది సరికాదంటారు. మీరు దయచేసి నేను అనువంశ అర్చకులను అనువంశిక అర్చకులకు విజ్ఞప్తి చేస్తున్నా, వేరే పట్టణ ప్రముఖులకు విజ్ఞప్తి చేస్తున్నా, రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఒకరిద్దరు వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము మీ ఆలోచన ధోరణి పాజిటివ్గా తీసుకుంటాము, మీరు చెప్పే వాటిని అన్నింటి కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తాము. మధ్య మార్గంలో ఏదైనా ఇబ్బంది మీకు మాకు అభివృద్ధిలో ఉంటే శృంగేరి పీఠం చెప్పినటువంటి దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా మాట్లాడి ప్రజలను గందరగోళం చేసేటువంటి ప్రయత్నం చేయడం సరైనది కాదు. ఈరోజు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్న వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ బంద్ అనేది ఏదైతే రాజకీయ పరమైనటువంటి ప్రేరేపితమైనటువంటి ఆలోచనగా నేను భావిస్తా ఉన్నా, ఇది సరైనది కాదు. ఇప్పటికే ప్రజలు, రాజన్న భక్తులు ఈ విధానాన్ని తప్పుపడతా ఉన్నారు. అనేక మంది ఫోన్ ద్వారా మీరు ముందుకు వెళ్ళండి, వేములవాడ ఆలయాన్ని విస్తరణ జరపండి, గౌరవ ముఖ్యమంత్రి మీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదో ఫౌండేషన్ వేసారో దాని విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పని మాకు భుజం తట్టి మరి వెన్ను తట్టి ముందుకు జరుపుతూ ఉన్నారు. ఈ క్రమంలో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే నేరుగా వచ్చి మాతో మాట్లాడవచ్చు. వారి ఇబ్బందిని అధిగమించడానికి, ఆ ఇబ్బందిని పరిష్కారం చేయడానికి, అలా ఉండకుండా ఉండడానికి కోసం మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. మీ ఆలోచన పరిరక్షణ కమిటీ రాజన్న ఆలయ ఒకరు ఒకరంటారు మీ అభివృద్ధికి అడ్డం కాదు, కానీ గుడిని దర్శనాలు చేసుకుంటూ అభివృద్ధి చేయమంటారు. అది ఎలా సాధ్యమైతే మీరు వచ్చి మాతో నేరుగా మాట్లాడి చర్చించండి. మీరు ఇల్లు కట్టుకుంటప్పుడు ఇల్లు ఇంట్లో ఉండి ఇల్లు కట్టుకుంటాము సాధ్యమైతే మాత్రమే మాకు ప్రాక్టికల్గా నిరూపించండి. దానికి ఆ విధంగా కూడా మాకు చేయడానికి అభ్యంతరం లేదు.
కాస్త కొద్ది రోజులు భక్తులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్న ఓపిక పట్టాలని, వీలైనంత తొందరలోనే మేము మొదటి మీ టెండర్లు పిలవబడ్డ తర్వాత పనులు మొదలైన రోజు నాడు కూడా రాజన్న భక్తులకు క్లారిటీ ఇస్తాం. ఇంకా ఇంకా ఏ ఏ రోజు లోపల ఏ దేవాలయం సన్నిధిలో ఆలయాన్ని విస్తరణ చేసేసి భక్తులకు ఏ విధంగా మళ్ళీ దర్శనానికి సంబంధించినటువంటి అవకాశాలు కల్పిస్తామని. కానీ ఇక్కడ ఆలయ మూసివేత అంటూ ఉండదు, ఆలయ బంధు అనేది ఉండదు. ప్రతినిత్యము మూల విరాటుకు ఉప ఉపదేవాలయం ఉన్నటువంటి వారికి ప్రతినిత్యం బ్రాహ్మణోత్తముల చేత ప్రభుత్వం పక్షాన దేవాదాయ శాఖ తరఫున యథావిధిగా మరి కైంకర్యాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, వాటిని రకరకాలకు సంబంధించినటువంటి స్వామివారికి నివేదించేటువంటివి యథావిధిగా కొనసాగుతాయి. ఆ సమయంలో ఏదైతే వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో జరిపేటువంటి నిర్మాణాలు జరిగేటప్పుడు మాత్రమే భక్తులకు రాజన్న దర్శనాలను భీమేశ్వరంలో చేయాలని చెప్పని శృంగేరి పీఠాధిపతి తీసుకున్న నిర్ణయం ప్రకారమే మేము ముందుకు పోతుంది తప్ప మరొకటి కాదు. ఈ అంశాన్ని దయచేసి వేములవాడ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు, తెలంగాణ ఇతర రాష్ట్రాల రాజన్న భక్తులందరూ కూడా ఈ అంశాన్ని దయచేసి గమనించి పెద్ద మనసుతోటి మీరందరూ కూడా సహకారం ఇవ్వాలని, వీలైనంత తొందరలో ఆలయాన్ని విస్తరింపజేసి వచ్చేటువంటి భక్తులకు భవిష్యత్తు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసేటువంటి ఈ మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ సేవా కార్యక్రమాన్ని రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి, విస్తరణకు సంబంధించి మీ చేపట్టబోయే పట్టణ అభివృద్ధి చేపట్టబోయే ప్రతి క్లారిటీ ఇస్తాం. ఇంకా ఇంకా ఏ ఏ రోజు లోపల ఏ దేవాలయం సన్నిధిలో ఆలయాన్ని విస్తరణ చేసేసి భక్తులకు ఏ విధంగా మళ్ళీ దర్శనానికి సంబంధించినటువంటి అవకాశాలు కల్పిస్తామని. కానీ ఇక్కడ ఆలయ మూసివేత అంటూ ఉండదు, ఆలయ బంధు అనేది ఉండదు. ప్రతినిత్యము మూల విరాటుకు ఉప ఉపదేవాలయం ఉన్నటువంటి వారికి ప్రతినిత్యం బ్రాహ్మణోత్తముల చేత ప్రభుత్వం పక్షాన దేవాదాయ శాఖ తరఫున యథావిధిగా మరి కైంకర్యాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, వాటిని రకరకాలకు సంబంధించినటువంటి స్వామివారికి నివేదించేటువంటివి యథావిధిగా కొనసాగుతాయి. ఆ సమయంలో ఏదైతే వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో జరిపేటువంటి నిర్మాణాలు జరిగేటప్పుడు మాత్రమే భక్తులకు రాజన్న దర్శనాలను భీమేశ్వరంలో చేయాలని చెప్పని శృంగేరి పీఠాధిపతి తీసుకున్న నిర్ణయం ప్రకారమే మేము ముందుకు పోతుంది తప్ప మరొకటి కాదు. ఈ అంశాన్ని దయచేసి వేములవాడ పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు, తెలంగాణ ఇతర రాష్ట్రాల రాజన్న భక్తులందరూ కూడా ఈ అంశాన్ని దయచేసి గమనించి పెద్ద మనసుతోటి మీరందరూ కూడా సహకారం ఇవ్వాలని, వీలైనంత తొందరలో ఆలయాన్ని విస్తరింపజేసి వచ్చేటువంటి భక్తులకు భవిష్యత్తు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసేటువంటి ఈ మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ సేవా కార్యక్రమాన్ని రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి, విస్తరణకు సంబంధించి మీ చేపట్టబోయే పట్టణ అభివృద్ధి చేపట్టబోయే ప్రతి అంశంలో మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా పేరు పేరున నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.